Hi hello welcome to the channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to another vlog. ఇవాళ అయితే వెన్స్డే అనమాట. వెన్స్డే రోజు వ్లాగ్ షూట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే time afternoon two o'clock అవుతుంది. సో కృతిని అయితే పడుకోబెట్టేశాను. ఇప్పుడు నేనైతే లంచ్ చేయాలి. చూసారు కదా నా ఫుడ్ ఇంతే. ఇదైతే నేను నిన్న బీట్రూట్ రైస్ చేశాను. సో అది ఉండిపోయిందనమాట. సో ఇంకా కృతికి అయితే ఉప్మా చేసి తినిపించేశాను. ఇంకా నేనైతే బీట్రూట్ రైస్ ఒక ఎగ్ వేసుకొని తినేసి ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి నేనైతే. ఎందుకంటే ఇంకా ఎప్పుడు మా హస్బెండ్ అయితే వస్తారు ఇంకా నైట్ భోజనానికి అయితే. మునక్కాడలు అలాగే మ్యాంగో ఇవి రెండు కాంబినేషన్లో కర్రీ అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు మన ఛానల్లో ఒక రెసిపీ కూడా పోస్ట్ చేశాను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. సో మీకు మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ రెసిపీ తెలుసో కమెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో నేనైతే వెంటనే తినేసి గబగబా అన్ని పనులన్నీ పూర్తి చేసుకుంటే నాకు తెలిసి ఆ లోపు మా హస్బెండ్ వచ్చేస్తారు కృతి లేచేలోపు. ఇంకా ఆయన వచ్చాక వెళ్తే పార్క్ వెళ్తాము, ఇంకా లేదంటే కన్నా ఇంకా అక్కడికి కొంచెం సేపు కొంచెం చిల్ అవి ఇంకా స్నానాలు చేసి మళ్ళా డిన్నర్ టైంకి హడావిడి ఉండదన్నమాట. సో వీళ్ళు పార్క్కి వెళ్తే నన్ను రమ్మంటూ ఉంటారు. సో అందుకనేసి నేను బయటికి వెళ్తే ఇంకా ఇంట్లో ఫుడ్ రెడీ చేసేదానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అందుకే నేనైతే ఇప్పుడే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సో ఇలా నా డేని నేను మోస్ట్లీ ఒకవేళ మార్నింగ్ ఫుడ్ చేయకుండా ఉంటే ఆఫ్టర్నూనే చేస్తారనమాట. నైట్కి ఇక మొత్తం అట్లుంటుంది. ఇంకా తప్పదు, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ కృతితో టైం స్పెండ్ చేయాలి, వాడిని బయట తీసుకెళ్ళాలి, లేకుంటే వాడు కొంచెం లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాడు కదా. సో అందుకని అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి కంటిన్యూ చేసేయండి.
ఇక నేనైతే ఇంక ఇక్కడ టీవీ చూసుకుంటూ తినేస్తూ ఉన్నాను. నేనైతే తింటూ తినేటప్పుడు అలాగే పని చేసుకునేటప్పుడు టీవీ చూడడానికి చాలా ఇష్టపడతాను అనమాట. సో అట్లనే ఇంకా టీవీ చూసుకుంటూ మంచిగా కొన్ని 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 వీడియోస్ చూస్తూ ఉంటాం కదా మనమైతే. సో ఒక రికమెండేషన్స్కి వచ్చినప్పుడు కొన్ని నేనైతే వాచ్ ప్లే లెటర్ పెట్టేస్తూ ఉంటాను. అవి నాకు టైం ఉన్నప్పుడు అంటే ఇంక నేను అన్నం తినేటప్పుడు అలాగే వర్క్ చేసుకునేటప్పుడు అనమాట, అంతే ఆ టైంలో మాత్రమే చూస్తూ ఉంటాను. సో ఇక్కడ నేనైతే ఇంకా తినేసిన తర్వాత మొత్తానికి కర్రీ అయితే స్టార్ట్ చేసేసి కర్రీ పోపు పట్టేసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు పొడి కొట్టుకోవాలి. సో ఆ పొడి మసాలా పొడి, ఆ కర్రీలోకి మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పల్లీలు అలాగే కారం పొడి, ధనియాల పొడి, కొంచెం పసుపు, కొన్ని అయితే ఏమంటారు కొంచెం మేమైతే మంచిపప్పులు అంటాము, కొన్ని మంచిపప్పులు వేసి కొంచెం ఉప్పు వేసేసుకొని మంచిగా పొడి కొట్టేసుకోవాలన్నమాట. కొంచెం మరీ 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 మెత్తగా కాకుండా మరీ పలుకులు పలుకులుగా కాకుండా కొంచెం మీడియంగా కొట్టుకుంటే మంచిగా ఉంటుంది, కర్రీ కన్సిస్టెన్సీ బాగుంటుంది అనమాట. సో అందుకనేసి నేనైతే ఇలా మెత్తగా కొట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, మధ్యలో కొంచెం కింద పడిపోయింది. ఎందుకంటే నేను ఆ మూతకి అది ఏమంటారు బెల్ట్ తీసేసానండి. సో ఆ బెల్ట్ పెడితేనే బాగా వస్తుంది, లేదంటే ఆ బెల్ట్ పెడితే ఏమో నాకేమో కొంచెం టైట్గా అనిపిస్తుంది తీసేటప్పుడు, అట్లయినా పడిపోతుంది. సో అందుకని బెల్ట్ తీసేస్తున్నాను నేను. కాకపోతే ఇంకా మళ్ళీ పడిపోయింది అనమాట కింద. సో ఇంక ఇక్కడైతే మంచిగా నేను మొత్తం పొడి కూడా వేసేసుకొని వాటర్ కూడా వేసేసుకొని, నేను చెప్పాను కదా మునక్కాయ మామిడికాయ కర్రీ కాంబినేషన్ అనేసి. మనము మునక్కాయ కర్రీలో చింతపండు వేసుకుంటాం మేమైతే మా సైడు. ఆ చింతపండు ప్లేస్లో మామిడికాయ వేస్తే సరిపోతుంది అనమాట, అంతే ఇంకా. సో అందుకనేసి మామిడికాయ ఇప్పుడే వేయకూడదు, మామిడికాయ అయితే లాస్ట్లో. ఇప్పుడు చూసారు కదా మునక్కాయ కొంచెం అయితే నాకు తెలిసి ఒక ఎయిటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము ఈ మామిడికాయ అయితే వేసుకోవాలి, లేదంటే మామిడికాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది అనమాట. అంతా చాలా ఏమంటారు వాటరీ వాటరీగా అయిపోతుంది, తర్వాత బాగోదు తినేదానికి కూడా మనకి. సో అందుకనేసి ముందే వేయకూడదు, సో లాస్ట్లో అయితే వేసుకోవాలన్నమాట మనం. ఇంకా ఒక టెన్ మినిట్స్లో దించేసుకుంటాము అనగా. సో ఇప్పుడు చూసారు కదా నాకైతే కన్సిస్టెన్సీ మొత్తానికి బాగా సరిపోయింది. నేనైతే మామిడికాయ కూడా వేసేసి కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఒక పక్క రసం కూడా అయిపోయినాయి. నేనైతే ఇంకా రసము రైస్ అలాగే కర్రీ చేద్దాం అనుకున్నాను ఇవాళ. సో ఇంకా అన్నీ అయిపోయి పక్కన పెట్టేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే అంట్లు అయితే తోమేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ కృతి లేచాడు అనుకోండి, ఆ సౌండ్ కూడా కృతి లేస్తాడు. ఎందుకంటే కొంచెం దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి బెడ్రూమ్ కిచెను, ఇంకా వాడికి మళ్ళీ ఆ సౌండ్స్కి లేసేస్తాడేమో అని కొంచెం వాడికి సౌండ్ రాకుండా అన్ని చేతిలోనే పట్టుకొని తోమేస్తూ ఉంటాను నేనైతే మామూలుగా, కింద పెట్టకుండా. సో అట్లా ఇంకా క్లీన్గా ఉంటే బాగుంటుంది కదా అనేసి అవి కూడా మొత్తం క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఇంతకీ మా వారు ఎక్కడికి వెళ్ళారో చెప్పలేదు కదా. సో ఆయన అయితే షూటింగ్ ఉంటే హైదరాబాద్కి వెళ్ళారనమాట ఒక ఫోర్ డేస్ కోసం అయితే. సో అందుకనేసి ఇంకా ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా తింటా అన్నారు కాబట్టి నేను ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ మేమైతే ఇంకా నేను ఉప్మా చేశాను కదా, సో ఆ ఉప్మాని మిగిలిపోయింది. సో అందుకనేసి ఇంకా మేమైతే ఉప్మా రైస్ అంతా ఖాళీ చేసేసాము. ఇంకా కృతి కూడా మంచిగా తిన్నాడు ఉప్మా. సో సరే కదా అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా వాడు ఉప్మాని అడిగాడు. ఇంకా లేదంటే నేనే తినేసి వాడికి ఏదైనా చపాతీ అలా చేసిద్దాం అనుకున్నాను, కానీ వాడు ఉప్మాని అడిగాడు. సో సరే కదా అనేసి ఇంకా ఇచ్చేసాను. ఇదైతే చిన్నపిల్లలకి నుసుపురుగుల మందు అంటాం కదా, సో అదండి. పిల్లలకి ఎప్పుడైనా ఒకసారి ఇలా ఇస్తారనమాట డాక్టర్స్ అయితే. సో అది వేస్తే చాలా మంచిది. ఆ బాటిల్ మొత్తం ఫినిష్ చేసేయాలి. ఫస్ట్ హాఫ్ అయితే మానే వేసుకున్నాడు, తర్వాత హాఫ్కి చాలా గోల పెట్టాడు అనమాట, వద్దు వద్దు అనేసి. అదేదో కొంచెం ఫస్ట్ టైం అది స్ట్రాబెరీ ఫ్లేవర్ ఉన్నట్టుంది వాడికి, కొంచెం చేదు అట్లా ఏదన్నా ఉండింటుంది మేబీ నాకు తెలిసి. సో అందుకనేసి వద్దు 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 అంటున్నాడు. తీరా వీడియో ఆఫ్ చేసిన తర్వాత అయితే మంచిగా ఇంకా వాడే తీసుకొని తాగేశాడనమాట. ఇక నేనైతే ఆ మందు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి కృతిక్ అయితే స్నాక్స్ ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఆఫ్టర్నూన్ కూడా ఉప్మా తిన్నాడు కదా, సో కొంచెమే తిన్నాడు, ఎక్కువ ఏం తినలేదు. సో అందుకనేసి ఇంకా ఎగ్స్ ఆఫ్టర్నూన్ తినమంటే తినలేదన్నమాట. సో అందుకనేసి ఇంకా ఇప్పుడైతే మొత్తం పీల్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఎగ్స్ అలాగే యాపిల్ మొత్తం ఏది ఫినిష్ చేయడు, ఏదో కొంచెం కొంచెము ప్రసాదం లాగా తింటూ ఉంటాడు, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెము. ఇంకా వాడికైతే తినిపించేసి నేను ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసేద్దాము అనేసి మొత్తం అంతా కసు ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా ఇది ఈవినింగ్ కదా, సో ఈవినింగ్ ఆల్మోస్ట్ ఇంకా మళ్ళీ మనమైతే కసు ఊడ్చుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఇంకా నేనైతే కసు ఊడ్చేసి ఇల్లంతా తడిబెట్టి పెట్టేద్దాము అనుకున్నాను అనమాట. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే నేను మొత్తం ఇల్లంతా ఊడ్చేసుకుంటూ వస్తూ ఉన్నాను కొంచెం కొంచెంగా. నిన్నటి వీడియోలో నాకు ఒక అక్క అయితే కమెంట్ చేశారు, ఇప్పుడు మీ వెయిట్ ఎంత ఉంది అనేసి. ఎందుకంటే మనం ముందు డైట్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాం కదా వన్ మంత్ బ్యాక్. సో దాని తర్వాత నేను కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే నాకు కృతితో అవ్వలేదన్నమాట. డైట్ వీడియోస్ కానీ డైట్ ఫుడ్ మంచిగా ఫుడ్ పెట్టాలి కదా, సో అదంతా నాకైతే అవ్వలేదు. సో అందుకనేసి నేను చెప్తే ఏదైనా మంచిగా చేయాలి, లేదంటే లేదు అనేసి మానేశాను అనమాట డైట్ వీడియోస్ చేయడము. మేబీ ఫ్యూచర్లో ఒకవేళ మళ్ళీ చేయగలుగుతానేమో, మరి చేస్తాను నాకు గన మళ్ళీ చేయాలనిపిస్తే. సో అది నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అంటే, నేను ఫస్ట్ వచ్చేసి స్టార్టింగ్ నేను వెయిట్ లాస్ట్ డిసెంబర్లో డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నేను సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఉన్నాను, ఇప్పుడు నేను సెవెంటీ వన్ పాయింట్ వన్ ఉన్నాను. అప్పుడు ఇంకా మీరే చూసుకోండి ఇంకా ఎంత వెయిట్ ఉన్నానో ఎంత వెయిట్ లాస్ అయ్యానో అనేసి. సో ఇక్కడ నేనైతే చూసారు కదా అసలు కర్రీ ఎంత బాగా వచ్చిందంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. అసలు మాకిద్దరికి ఇది చాలా ఫేవరెట్ కర్రీ. ఇంకా చాలా ఆ టెక్స్చర్ కానీ ఆ స్మెల్, అసలు ఇల్లంతా కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నాకు కూడా ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెమే తిన్నాను కదా, చాలా ఆకలేస్తూ ఉందన్నమాట కర్రీ చూడగానే. సో అందుకనేసి ఇంక మా వారు రాగానే ఇద్దరం కూర్చొని తినేద్దాంలే అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అసలు ఈ మధ్య కొంచెం డైట్లో ఉండి కొంచెం పులుపు కారం అవి చాలా తక్కువ తినడం వల్ల ఎందుకో మరి నాకైతే ఈ మధ్య ఎక్కువ స్పైసీ తినాలని, చాలా స్పైసీ తినాలనిపిస్తూ ఉందన్నమాట. సో ఇంకా అందుకని ఇంకా మా వారి కోసం నేను కూడా వెయిటింగ్ ఇక్కడ. సో మొత్తం అంతా ఇంకా క్లీన్ చేసేసాను, కిచెన్ కూడా క్లీన్ చేసేసి ఇల్లంతా తడిబట్టి పెట్టేశాను. సో ఇంకా టైం ఉందన్నమాట. సరే ఏమైనా కొంచెం ఎండలో వస్తారు కదా, వచ్చిన వెంటనే ఏం తింటారులే, ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది కదా, ఏమన్నా తాగేటట్టు ఏమైనా జ్యూస్ అలా చేద్దాము అనుకున్నాను. ఏం లేవు, లెమన్స్ కానీ అట్లా ఏమీ లేవు. సో అందుకనేసి ఇంకా కాఫీ, ఆయనకి కోల్డ్ కాఫీ అంటే ఇష్టము. సో అందుకనేసి నేనైతే కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అసలు ఎంత ఇంతకుముందు చేశాను నేను కోల్డ్ కాఫీ, కానీ ఈ కాఫీ పొడితోనూ ఏమో మరి తెలియదు నాకు టెక్స్చర్ రాలేదు. సో సరే కదా అనేసి ఏదో కొంచెం అలా చేసి ఇలా చేసి మొత్తానికి చేసి కొన్ని అయితే చాకో చిప్స్ ఉన్నాయి నా దగ్గర, ఆ చాకో చిప్స్ కూడా వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. తర్వాత అసలు ఎన్ని మళ్ళీ ఎన్ని అంట్లు పడినాయో అసలు. ఫస్ట్ ఒక చిన్న మిక్సీకి వేసాను, తర్వాత మళ్ళీ పెద్ద మిక్సీకి వేసాను. అబ్బా బాబోయ్ చాలా మళ్ళీ అయితే అన్నీ పడినాయి. అసలు ఎండలకి ఎంత చెమటలు వస్తున్నాయండి బాబోయ్ కిచెన్లో ఏదన్నా వంట చేయాలంటే. మాకైతే మరి చాలా ఎండలు ఉన్నాయి, మన సైడ్ ఎలా ఉన్నాయి కమెంట్ చేసేయండి.
ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి మొత్తానికి రీచ్ తగ్గిపోయిందండి. మన అంటే చూస్తున్నారనమాట, వ్యూస్ అయితే వస్తున్నాయి వెళ్ళే వరకు. వెళ్ళక వెళ్ళని వాళ్ళు ఇంకా రీచ్ అసలే వెళ్ళకుండా ఉంటే మనకైతే ఏం రాదు కదా వ్యూస్ కూడా. సో చూసే వాళ్ళందరూ లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఎంకరేజింగ్గా ఉంటుంది. చూడండి, మీకన్నా వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. సో అదనమాట నేను చెప్పాలనుకున్నది అయితే ఇక్కడ. ఇంక ఇక్కడైతే కృతి మేమైతే వెయిటింగ్ అనమాట.
गाड़ी है, डा लॉरी है, टेम्पो है, ऑटो है, और क्या क्या है, कार्स है, और क्या क्या है, बोलो बोलो ना क्या है, और क्या क्या है, और क्या क्या है. తీ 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 ఇక్కడ మాట్లాడదాం, వదులు వద్దులమ్మా. హలో అండి, సో చూస్తున్నారు కదా వ్లాగ్ అయితే కృతి లోపల గోల గోల చేస్తున్నాడు. ఇంకెవరైనా మన కోసం వస్తున్నారు అని తెలియక ముందు అయితే ఒకలాగా ఉంటుంది, తెలిసిన తర్వాత అయితే ఆగలేం కదా. సో మా కూడా మా కృతి పరిస్థితి కూడా అదే అనమాట. డాడీ వస్తున్నాడు కిందికి పద, డాడీ వస్తున్నాడు కిందికి పద అంటున్నాడు. సో ఇంక మేము ఇక్కడికి వచ్చి బాల్కనీలో ఇంకా రోడ్డు వైపు చూసుకుంటూ ఏవైతే ఎల్లో బోర్డ్స్ వస్తాయో చూస్తూ ఉన్నాం అనమాట. క్యాబ్లో వస్తారు కదా, సో అది చూసుకుంటూ ఉన్నాం ఇక్కడ నిల్చొని. కిందకి వెళ్ళకూడదు, వస్తాడు డాడీ పైకి వస్తాడు.
ఏమప్పా? ఇది మా ఇది కూడా తీసుకోమ్మా.
రా తీసుకొని రా.
బాబు నీకేం అప్పు కావాలి చెప్పు. అప్పు కావాలా? ఎన్ని?
సైడ్స్ ఉంది చూడు, సిజర్తో అట్లా.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోనండి మే, కళ్ళు మూసుకో మే. చూస్తున్నాడు వాడు. కళ్ళు మూసుకో. కృతి
సర్ప్రైజ్!
సర్ప్రైజ్.
వావ్, ఏంటి బంగారు అవి? ఏమప్పా?
కాజు బర్ఫీ.
ఓకే తిను. వెయిటింగ్ వాడు అప్పటి నుంచి అడుగుతున్నాడు అప్పలు ఇవ్వమని. డాడీ వస్తాడు బంగారు, అప్పలు తీసుకువస్తాడు.
ఒకటి ఒకటి తీసుకోమా, నేను చేస్తాను.
ఒక్కటి తీసుకోమా.
క్లోజ్ క్లోజ్.
ఇప్పుడు హ్యాండ్స్ షివర్ అవుతున్నాయి ఎందుకు?
ఆనందం.
ఇక చూసారు కదా కృతి హ్యాపీ అయితే ఇక నేను మా హస్బెండ్కి అయితే భోజనం పెట్టేస్తూ ఉన్నాను. ఆయన అయితే ఇంకా కోల్డ్ కాఫీ కూడా వద్దు నాకు, భోజనం పెట్టేసే అన్నారనమాట. సో సరే కదా అనేసి నేను కూడా భోజనం పెట్టేస్తూ ఉన్నాను. మా వారు ఏంటంటే ఆయనకి కొంచెం బయటికి వెళ్ళినప్పుడల్లా ఏమన్నా కొంచెం అక్కడ ఏమన్నా స్పెషల్స్ కానీ అట్లా ఏదైనా తెచ్చే అలవాటు లేదనమాట. కాకపోతే మేము కూడా అంత ఎక్స్పెక్ట్ చేయము. కాకపోతే ఇంకా కృతి అయితే చిన్నవాడు కదా, కొంచెం వాడికి చెప్తూ ఉంటాం కదా వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటాం కదా డాడీ వెళ్తున్నాడు అప్పలు తీసుకొస్తాడు బొమ్మలు తీసుకొస్తాడు అనేసి. సో అట్లా ఫీల్ అవుతూ ఉన్నాడు వాడు. అడిగాడు అనమాట మా హస్బెండ్ అయితే ఏమన్నా కావాలా అనేసి, ఏమొద్దు అని చెప్పి చెప్పానమాట నేనైతే. మళ్ళీ సడన్గా అసలు ఈరోజు మార్నింగ్ ఏమైందంటే ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఏడ్చాడు, మరి ఎందుకో తెలియదు వాళ్ళ డాడీ కోసమని ఎట్లో మరి తెలియదు నాకు. నాకు చాలా బాధగా అనిపించింది వాడు అంత బాధగా స్కూల్కి వెళ్తే. సో ఇంకా ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చేసరికి వాడికి కొంచెం మంచిగా ఉంటుంది. సో అప్పుడే నేను మా హస్బెండ్కి అయితే కాల్ చేసి చెప్పాను, ఇట్లా నువ్వు కొంచెం కృతి కోసం ఏదైనా తీసుకురాలే, వాడు కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాడు, నీ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నాడు అనేసి. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా ఈ కాజు అయితే తీసుకువచ్చారనమాట. ఇంకా మేమైతే కొంచెం ఈవినింగ్ తినేసి పార్క్కి వెళ్ళేసి వస్తూ వస్తూ చికెన్ అయితే తీసుకురావడానికి వెళ్ళాము. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇట్లా ముందు రోజు చికెన్ తీసుకున్న తర్వాత రోజుకైతే, సో ఈరోజు చికెన్ తీసుకుంటే రేపటి రోజున మార్నింగ్ టిఫిన్కి వేసుకుందాము, చాలా డేస్ అయిపోయింది, నేను చెప్పాను కదా స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది అనేసి. సో అందుకనేసి ఇంకా దోశ ఉందన్నమాట, దోశ దోశ పిండి ఉంది. సో అందుకనేసి దోశ అలాగే చికెన్ చేసుకుందాము అనుకున్నాము. ఇంకా అందుకని చికెన్ తీసుకొని వచ్చామన్నమాట. నేనైతే మోస్ట్లీ ఏమైనా కావాలా అని అడిగితే వద్దనే చెప్తాను. ఎందుకంటే పెద్దగా అడిగేదానికి నాకైతే కొంచెం ఏదో కొంచెం అడగలేను అనమాట, కొంచెం ఫాస్ట్గా అడగలేను. నాకు ఇది కావాలని ఎవరిని కూడా అడగలేను. అట్లీస్ట్ నేను మా అమ్మ మా నాన్న దగ్గర కూడా అంత ఫ్రీగా అడగలేను అనమాట, నాకు ఇది కావాలి పలాంది అనేసి. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు నీకేం ఉన్నా కావాలంటే చెప్పు తీసుకొస్తాం. ఆ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో, మనీ ఉంటుందో ఉండదో, ఎందుకులే వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి తీసుకువస్తారులే అన్న ఫీ అలా ఫీలింగ్లో ఉంటాను అనమాట నేనైతే. ఇంకా నాకు అది అట్లే అలవాటు అయిపోతూ ఉంది. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా అంతే, ఏమన్నా కావాలా అంటే నేను అసలు వద్దనే చెప్తాను. అంటే ఆయన ఏదో ఒకటి తీసుకొస్తారులే అనుకుంటూ ఉంటాను అనమాట. తీసుకురాకపోయినా ఓకే నాకు. కాకపోతే ఇప్పుడు కృతి కొంచెం వాడికి కొంచెం తెలుసుకునేంత వరకు వాడికి ఇప్పుడు మనం చెప్పినా అర్థం కాదు కదా. సో అందుకనేసి ఇంకా నేనే చెప్పాను ఇంకా మా వారికి అయితే కొంచెం ఇలా తీసుకురా వాడికి ఏదైనా కొంచెం హెల్తీ ఆప్షను అంటే ఇంకా కాజు అయితే తీసుకువచ్చారు. చూసారు కదా ఇక్కడ నేనైతే ఇంకా చికెన్ లెగ్ కావాల్సినటువన్నీ కూడా తెచ్చుకొని మంచిగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నాకు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ కృతిని స్కూల్కి పంపించాలి, సో అదంతా ఉంటుంది కదా. సో అందుకనేసి ఇక్కడైతే మేము పైకి వచ్చిన తర్వాత అప్పటికే టైం అయిపోయింది. ఇంక వాళ్ళిద్దరూ స్నానం చేసేటానికి నేనైతే వాటర్ వాళ్ళకి వాటర్ తోడు ఇచ్చేసాను అనమాట. నేను ఇంకా వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే నా పని నేనైతే ఫినిష్ చేశాను. ఇక్కడ చికెన్ మంచిగా క్లీన్ చేసేసి చికెన్లో కొంచెం ఉప్పు కారం అదంతా వేసి కలిపి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపటికి ఈజీగా తీసి మళ్ళీ వా వాష్ చే అదే సారీ వాడుకోవచ్చు కదా అనుకొని నేనైతే తీసే పెట్టేశాను అనమాట. ఇక్కడ మేమైతే బ్రహ్మానందం మూవీ చూస్తూ ఉన్నాము. ఆ మూవీ చూస్తూ ఇంకా కృతిక్ అయితే భోజనం తినిపించేశాను. తినిపించేసిన తర్వాత ఇంకా మేము ఈవినింగ్ తిన్నాం కాబట్టి మాకేం తినాలనిపించలేదు. సో అందుకనేసి మేమేం తినలేదు. ఇంకా సరే కదా అనేసి మా వారు ఏమొద్దు నాకు హెవీగా ఉంది అన్నారు. అందుకని ఇక నేను కూడా నాకు ఏం తినాలనిపించలేదు అనేసి ఇంకా నేను అయితే అల్లం పేస్ట్కి అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా నేను కింద కొలత వేయించుకొని వచ్చాను. ఈసారి ఫస్ట్ టైం అనమాట నేను one fifty grams one fifty grams కొలత వేయించుకోవచ్చాను. సో అంది నాకు ఈ చిన్న బాక్స్కి వచ్చిందనమాట. నేనైతే రాసి పెడుతూ ఉన్నాను. ఇంకా కరెక్ట్గా మేము వన్ మంత్ ఉంటాము. ఆ వన్ మంత్కి సరిపోతుందా లేదా, లేదంటే ఇంకా తక్కువ వస్తుందా, లేకంటే ఇంకా మిగులుతుందా. నేను ఎక్కువ రైస్ ఐటమ్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ లేకుండా ఉంటే ఆయన షూటింగ్ వెళ్ళినప్పుడల్లా కృతికి ఖచ్చితంగా రైస్ పెట్టాలి కాబట్టి, సో నేను కృతి ఉన్నప్పుడు ఖచ్చితంగా క్యారెట్ రైస్, బీట్రూట్ రైస్ అంట, ఆలు రైసు, పుదీనా, ఇంకా పాలాకు పూ అవన్నీ వేసి చేస్తూ ఉంటాను అనమాట. సో రైస్ ఐటమ్స్ అన్నీ చాలా వరకు. సో అందుకనేసి నాకు అల్లం పేస్ట్ చాలా యూజ్ అవుతుంది. అందుకే నేనైతే డేట్ రాసి మళ్ళీ ఎక్కువ కూడా నిల్వ పెట్టుకొని వాడుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఏదో కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది, చాలు వన్ మంత్కి సరిపడా వస్తే చాలు అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇంకా రాసి పెట్టాను ఏ రోజు చేశాను ఏంటి అనేసి. సో ఇంక ఇక్కడ లాస్ట్లో నైట్ ఇంకా పడుకునేసరికి అప్పుడు మా హస్బెండ్ అయితే ఇది తీసి ఇచ్చారనమాట బ్యాగ్లో నుంచి. ఆయన వెళ్ళింది హైదరాబాద్కి కదా, రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్ళారనమాట ఆయన అయితే. సో అక్కడ ఈ బాక్స్ అయితే ఇచ్చారంట, లోపల వాళ్ళ రూమ్లో పెట్టున్నారంట. సో ఆయన కొన్ని తినేసి ఇంకా కొన్ని నా కోసం అయితే ఆ చాక్లెట్స్ అలాగే తీసుకువచ్చారు. అదే చూపిస్తూ ఉన్నారనమాట. అదే మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇదే అండి వాళ్ళ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.